Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం 2025 కరెంట్ అఫైర్స్లో భాగంగా మార్చి నెల కరెంట్ అఫైర్స్ కొన్ని చూద్దాం. Current affairs March 2025. మొదటి ప్రశ్న, మార్చి 3న ప్రతిష్టాత్మక అకాడమీ పురస్కారాలు ప్రకటించారు. అనోరా చిత్రం ఉత్తమ చిత్రంగా ఎంపికైంది. అయితే ఒకేసారి 4 ఆస్కార్లు దక్కించుకున్న వ్యక్తిగా ఎవరు వార్తల్లో నిలిచారు? ఆన్సర్ అరోనా నిర్మాత సీన్ బేకర్. ఉత్తమ దర్శకుడు, ఒరిజినల్ స్క్రీన్ ప్లే, ఉత్తమ చిత్రం and editing. Next question, Nalgonda జిల్లాకు చెందిన రైతు ఒకరు దేశంలోనే మొదటిసారిగా కుంకుడు మొక్కల నర్సరీని ఏర్పాటు చేశారు. ఉత్తమ వ్యవసాయ విధానాలకు గాను ఇటీవల ఉత్తమ ఉద్యాన రైతు పురస్కారం అందుకున్నారు. ఆయన పేరేంటి? Answer Lokasani Padma Reddy. Next question, అమెరికాకు చెందిన ఓ ప్రైవేట్ అంతరిక్ష పరిశోధనా సంస్థ ప్రయోగించిన బ్లూ గోస్ట్ అనే ల్యాండర్ మార్చి 2న చంద్రుడిపై విజయవంతంగా దిగింది. ఇలా అడుగుపెట్టిన తొలి ప్రైవేట్ సంస్థగా రికార్డు సాధించింది. అది ఏది? Answer Firefly Aerospace. Next question, ఇటీవల All India Institute of Medical Sciences ప్రారంభించిన పయోధి, చూడండి, పయోధి యొక్క లక్ష్యం ఏమిటి? ఎయిమ్స్ ప్రారంభించిన పయోధి యొక్క లక్ష్యం. ఆన్సర్ తీవ్రమైన అనారోగ్యంతో ఉన్న అకాల శిశువులకు పాశ్చరైజ్ చేయబడిన మానవ పాలను అందించడం. మానవ పాలను అందించడం. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మార్చి 8న ప్రతి సంవత్సరం జరుపుతారు. కాగా 2025 థీమ్ తెలుపమన్నాడు. చూడండి, 2025 theme. Answer accelerate action, emphasizing the urgency of advancing gender equality. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next question, World Athletics indoor టోర్నీలో 6.27, చూడండి, 6.27 మీటర్ల ఎత్తు ఎగిరి సరికొత్త ప్రపంచ రికార్డు నెలకొల్పిన స్వీడన్కు చెందిన పోల్ వాల్ట్ దిగ్గజం ఎవరు? Answer Armand Duplantis. Next, Para Olympics Committee of India ఇటీవల World Para Athletic Grand Prix 2025 పోటీలు మార్చి 11, 12, 13 తేదీలలో ఎక్కడ జరిగాయి? ఆన్సర్ న్యూఢిల్లీలో. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల తాడేపల్లిగూడెం, చూడండి, ఇటీవల తాడేపల్లిగూడెం అడవుల్లో కనిపించిన మలబార్ సీవెట్ అనే క్షీరదం International Union for Conservation of Nature red list జాబితాలో ఏ కేటగిరీలో ఉంది? ఆన్సర్ అంతరించిపోయే ప్రమాదంలో ఉంది. నెక్స్ట్, రతన్ టాటాకు చూడండి, రతన్ టాటాను గౌరవించేందుకు ఏ రాష్ట్ర ప్రభుత్వం జోగి రోడ్లో రాబోయే ఎలక్ట్రానిక్ సిటీకి రతన్ టాటా ఎలక్ట్రానిక్ సిటీగా పేరు పెట్టాలని నిర్ణయించింది? ఆన్సర్ అస్సాం.
Next question, Australia cricketer David వార్నర్తో తెలుగు వాళ్ళకున్నది ఓ అనుబంధం. ఆయన టాలీవుడ్లో అతిథి పాత్ర పోషించినట్లు చూడండి, టాలీవుడ్లో అతిథి పాత్ర పోషించినట్లు వార్తలు వచ్చాయి. అది ఇది. ఆన్సర్ నితిన్ హీరోగా వస్తున్న రాబిన్ హుడ్ సినిమాలో. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, జాతీయ వన్యప్రాణి మండలి ఇటీవల వెలువరించిన నివేదిక ప్రకారం భారతదేశ నదుల్లో ఎన్ని డాల్ఫిన్లు ఉన్నాయి? 6327. నెక్స్ట్, ఇటీవల రెండు భారతీయ ప్రభుత్వ రంగ సంస్థలు నవరత్న హోదా పొందాయి. ఆర్థిక స్థితిగతులు, ఆదాయం, లాభార్జన ఆధారంగా కేంద్ర ప్రభుత్వం ఈ హోదాని ఇస్తుంది. అయితే ఆ సంస్థలు ఏవి? Answer Indian Railway Catering and Tourism Corporation, అలాగే Indian Railway Finance Corporation. Next question, ఇటీవల కెనడా దేశ కొత్త ప్రధానిగా ఎవరు నియమితులయ్యారు? కెనడా దేశ కొత్త ప్రధానిగా ఎవరు? Answer Mark Carney. Next, wetland why use కోసం 2025 రామ్సర్ అవార్డు వచ్చిన భారతీయులు ఎవరు? ఆన్సర్ జయశ్రీ వెంకటేశన్. 12 మంది మహిళల్లో జయశ్రీ వెంకటేశన్ ఒకరు. Next question, 2025 ICC champion ట్రోఫీలో player of the tournament ఎవరికి వచ్చింది? ఆన్సర్ రచిన్ రవీంద్ర. నెక్స్ట్, భారతీయ స్టాక్ మార్కెట్ లావాదేవీల నియంత్రణ సంస్థ సెబీ కొత్త చైర్మన్గా నియమితులైంది ఎవరు? Answer Tuhin Kanta Pandey. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, దేశవాళీ క్రికెట్లో రంజీ ట్రోఫీది ఒక ఘనమైన చరిత్ర. ఈ సీజన్ ట్రోఫీని విదర్భ జట్టు మూడవసారి, చూడండి, విదర్భ జట్టు మూడవసారి ఎగరేసుకుపోయింది. అయితే తొలిసారిగా ఏ జట్టు ఫైనల్ చేరుకుంది? ఆన్సర్ కేరళ క్రికెట్ జట్టు. నెక్స్ట్, ఇటీవల డౌట్ఫుల్ ఓటర్ డి ఓటర్ అనే సిస్టమ్ని కేంద్ర ఎన్నికల సంఘం ఏ రాష్ట్రంలో ప్రవేశపెట్టింది? ఆన్సర్ అస్సాం. నెక్స్ట్ క్వశ్చన్, హైదరాబాద్లోని ప్రముఖ స్టార్టప్ ఇంక్యుబేషన్ కేంద్రం యొక్క కొత్త సీఈఓగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ కవికృత్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే అతి చిన్న పార్క్ జపాన్లో ఉంది. కేవలం 2.6 చదరపు అడుగులు మాత్రమే ఉంది. అయితే అది ఆ దేశంలో ఎక్కడ ఉంది? ఆన్సర్ నగైజుమిలో ఉంది. నెక్స్ట్, ఇటీవల సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా జోయ్ మాల్యా బాగ్చిని రాష్ట్రపతి నియమించారు. అయితే ఆయన ఇంతకుముందు ఏ కోర్టులో న్యాయమూర్తిగా ఉన్నారు? ఆన్సర్ కోలకతా హైకోర్టులో. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, రష్యాకు చెందిన చెస్ గ్రాండ్ మాస్టర్ ఒకరు ఇటీవల మరణించారు. 1972లో ఆయన ప్రసిద్ధ అమెరికా ఆటగాడు బాబీ ఫిషర్తో జరిగిన మ్యాచ్ ఆఫ్ the సెంచరీలో ఓడిపోయాడు. అతని పేరేంటి? Answer Boris Spassky.
నెక్స్ట్, ఇటీవల Defence Research and Development Organisation అభివృద్ధి చేసిన ఎయిర్ టు ఎయిర్ మిసైల్ అయిన అస్త్రా MK3కి అధికారికంగా పెట్టిన పేరేంటి? ఆన్సర్ గాండీవా. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల 5వ BRICS Chamber of Commerce and Industry Women Entrepreneurship and Empowerment and Felicitations 2025 award ఎవరికి ప్రదానం చేశారు? Chambers of Commerce and Industries Women Entrepreneurship and Empowerment and Felicitations 2025 అవార్డును ఎవరికి ప్రదానం చేశారు? Answer Uma Sharma. Next question, ఇటీవల Indian AI Mission Compute Portal ద్వారా, Indian AI Mission Compute Portal ద్వారా 1800 GPU, చూడండి 1800 GPUలకి క్లౌడ్ స్టోరేజ్, ఇతర క్లౌడ్ సేవలని స్టార్టప్లకు అందించనున్నారు. అయితే ఈ పోర్టల్ని ఏ సంస్థ ప్రారంభించింది? Answer Ministry of Electronics and Information Technology. ఇటీవల the wealth report 2025, the wealth report 2025 నివేదిక విడుదలైంది. అయితే దీనిలో తొలి 3 స్థానాల్లో అమెరికా, చైనా, జపాన్ ఉన్నాయి. కాగా ఈ నివేదికను ఎవరు విడుదల చేశారు? ఆన్సర్ లండన్కు చెందిన గ్లోబల్ ప్రాపర్టీ కన్సల్టెన్సీ సంస్థ నైట్ ఫ్రాంక్ దీన్ని విడుదల చేసింది. ఇవి ఫ్రెండ్స్ మార్చి నెలలోని కొన్ని కరెంట్ అఫైర్స్. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. మీకు ఈ ఛానల్ యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.